నమస్తే పీపుల్. యూజువల్ గా అయితే గ్రాసరీస్ కి నేను నా హస్బెండ్ ఇద్దరం కలిసి పోతాం. ఎప్పుడైనా ఒకసారి తను ఒక్కరైనా వెళ్తారు, కానీ నేను ఒక్కదాన్ని మాత్రం అస్సలు పోకపోతుండే. ఎందుకంటే నేను పోతే కావాల్సినవి తప్ప అన్ని వస్తాయి కాబట్టి. ఆ రోజు నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నా హస్బెండ్ పది సార్లు చెప్పినారు, ఏది తీసుకున్నా తీసుకోకపోయినా లిస్ట్ లో ఉన్నాయి మాత్రం పక్కా తీసుకో అని. అసలు ఏమేమి తీసుకున్నానో చూపిస్తారండి. ఫస్ట్ ఈ లాండ్రీ బాస్కెట్ ఏదో మంచిగా కనిపిస్తే అదే చేసుకున్న కార్ట్ లోకి. తర్వాత ఈ థర్మోఫ్లాస్క్ బాటిల్స్ ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటుండే, ఇప్పుడు కనిపించిందని ఇక తీసుకున్నా ఈ కలర్. తర్వాత సిక్స్టీన్ పీస్ గ్లాస్ సెట్ అనేది కనిపిస్తే అది తీసుకున్నా, బాగుంటది స్టోరేజ్ కని. దాని పక్కనే టప్పర్ వేర్ అని పేరు కనిపించగానే ఓ వావ్ ఈ బ్రాండ్ ఇంకా ఉందా అని షాక్ అయ్యి ఫుడ్ సెక్షన్ సైడ్ వెళ్తుంటే నాకేం కనిపించిందో చూడండి. బయట నుండి ఒక్కసారి కూడా ఇట్లా పిండి కొనుక్కోలేదు, సో ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నా. నెక్స్ట్ కార్ట్ లోకి మిల్క్ వచ్చింది. దాని తర్వాత కుస్తీలు పడేసిన వాటర్ కేసెస్ వచ్చినాయి. నెక్స్ట్ బౌంటీ కూడా వచ్చింది. అండ్ నా హస్బెండ్ కి జింజర్ లవ్ అనే డ్రింక్ ఇష్టం, సో తన కోసం అది తీసుకున్నా. దానికి అటుపక్క నాకు మినీ టాకోస్ అని కనిపించింది. అది పిలిచి మరీ అడిగితే తీసుకోకుండా ఎందుకు వదిలేస్తా. మధ్యలో జర స్నాకింగ్ టైం, శాంపిల్స్ ఏవో ఇస్తుంటే తీసుకొని తిని మళ్ళీ షాపింగ్ రెస్యూమ్ చేసిన. తర్వాత సాల్ట్ అండ్ నెక్స్ట్ నా ఫేవరెట్ నట్ బటర్. యుఎస్ లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ట్రై చేయకపోతే మాత్రం పక్కా ట్రై చేయండి. ఇక తర్వాత రైస్ బ్యాగ్ కూడా వేసుకొని బిల్లింగ్ చేయించేసుకొని బయటికి వచ్చిన తర్వాత నా అసలు కష్టం స్టార్ట్ అయింది. వెనక నుండి కాటు దోస్తున్న నాకు ఇది వ్యూ. ఎండ మండిపోతుంది, ముందేం కనిపించట్లేదు, కారేమో ఊరవతలుంది. అది చాలదన్నట్టు మధ్యలో స్పీడ్ బంప్ వచ్చింది. దాని మీదకి ఎక్కేయడానికి నేను వడ్డ కుస్తీ అంతా ఇంత కాదు. ఎట్లనో అందాక పోయినా కదా, గ్యాస్ కూడా ఫిల్ చేపిచ్చేస్తే పని అయిపోతుంది అనుకోని అడిగి పోతే ఆ లైన్ చూడండి ఎంత ఉందో. లైన్ లకేం వెనక కోనికి కూడా లేదు. ఇక ఏం చేయలేక వెయిట్ చేసి గ్యాస్ ఫిల్ చేపిచ్చేసిన. నెక్స్ట్ ఇండియన్ స్టోర్ లో కొన్ని థింగ్స్ తీసుకునేది ఉండే, అది తీసేసుకొని ఇక ఇంత లేట్ అయింది కదా పొయ్యి ఏం చేసుకుంటాంలే అని దారిలో కావా అంటే ఫుడ్ పిక్ చేసుకొని పోయినా. అట్లుంటది మన మనతోని. ఇక మనం ఒక్కసారి బయటికి పోయినామంటే ఖర్చు చూడండి.